Hello everyone, welcome back to my channel Vijaya Mudigonda. ఈరోజు ఈ వీడియోలో మీకు ట్రెండింగ్లో ఉన్న ఈ కట్ వర్క్ నెక్ డిజైన్ చూపిస్తాను. సింపుల్గానే స్టిచ్ చేయొచ్చు, ఈజీ మెథడ్లో ఎలా చేయాలో చూపిస్తాను. ఈ వీడియోలో కటింగ్, స్టిచ్చింగ్ రెండు పెట్టేశాను. లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఫస్ట్ నేను నార్మల్గా ఒక క్యాన్వాస్ పీస్ తీసుకుంటున్నాను. దానికి నేను విడ్త్ 3 ఇంచెస్కి మార్క్ వేసిస్తున్నాను. పైనుంచి కింది వరకు ఒక మార్క్ వేసేసుకోండి. మీకు బాడీ హైట్ని బట్టి మీరు మార్క్ వేసేసుకోవాలి. కొంచెం నెక్ చిన్నగా కావాలనుకుంటే మీ డ్రెస్కునైనా బ్లౌజెస్కైనా నెక్ మెజర్ చేసేసుకొని మార్క్ వేసుకోండి. నేను ఇక్కడ నా హైట్ ప్రకారం నేను 7 వేసుకుంటున్నాను, నా బాడీకి సెట్ అయ్యేలాగా. ఫస్ట్ అయితే దీనికి మొత్తం ఒక స్ట్రేట్ లైన్ వేసేసుకోండి. కానీ ఇలా ఒక థిక్ మార్క్ వేసేస్తున్నాను. నెక్స్ట్ నేను ఒక 1 ఇంచ్ అలా ఎక్స్ట్రా సైడ్స్కి తీసుకుంటున్నాను. లోపలనే డిజైన్ కట్ తీయాలి కదా, అలా 1 ఇంచ్కు మార్క్ వేసేసుకుంటున్నాను. కింద నుంచి పైన వరకు వేసుకోవాలి. ఈ మనం మార్క్ వేసిన 1 ఇంచ్లోనే మనము నెక్ డిజైన్స్ తీస్తాము. ఎలా తీయాలో చూపిస్తాను. మీ దగ్గర ఏదైనా బాటిల్ క్యాప్ అయినా కానీ ఏదైనా కానీ ఇలా ఒక రౌండ్గా ఉన్నది తీసుకొని ఇలా పైన సైడ్ ఒకటి మార్క్ వేసేసుకోండి. కొంచెం ఇట్లా మార్క్ వేసేసుకోండి జాయిన్ అయ్యేటట్టు. నెక్స్ట్ ఇంకొకటి 2 వస్తాయి. మొత్తం నెక్ మొత్తం 4 అవుతాయి. వన్ సైడ్ 2, ఇంకో సైడ్ 2 అలా. ఇట్లా 2 మార్క్ వేసేసుకున్నాక మనం 1 ఇంచ్ మార్క్ వేసాం చూడు, అందులోకించి మనం మార్క్ వేయాలి. కింది సైడ్ నుంచి ఇలా వి వచ్చేలాగా తీసుకొని పైన జాయిన్ చేయాలి. మీరు కావాలనుకుంటే స్టార్ నెక్ లెక్క ఫస్ట్ ఒక లైన్ వేసుకొని దాన్ని బట్టి మార్క్ వేయండి. ఇలా వేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ కిందికి ఒక 1.5 ఇంచ్ ఉంచుకొని నెక్ కట్ చేసేసుకుంటున్నాను. మనం ఎలా అయితే మార్క్ వేసామో అదే మార్క్ మీకించి యాజ్ తీసి కట్ చేసేసుకోండి. ఎక్స్ట్రా ఏం ఉంచుకోకండి, మళ్ళీ మనం కటింగ్ చేసేటప్పుడు ప్రాబ్లం అవుతుంది, స్టిచ్చింగ్ చేసేటప్పుడైనా. ఇలా యాజ్ తీసి కత్తెరని ఇలా మలుపుకుంటూ చివర్లకు మంచిగా నీట్గా కట్ చేయండి. షేప్ కరెక్ట్గా రావాలి. ఎలా మార్క్ వేసామో అలానే పర్ఫెక్ట్గా షేప్ వచ్చేలాగా కట్ చేసేసుకోండి. చూడండి, ఇక్కడ లాస్ట్లో వి వచ్చేలాగా కట్ చేయాలి ఇట్లా స్ట్రైట్గా. చూడండి షేప్ ఎంత బాగా వచ్చిందో. నెక్స్ట్ ఇక్కడ మనం అస్తర్వి క్లాత్ తీసుకొని నెక్ కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఒక క్లాత్ తీసేసుకున్నాను. నెక్ దాని మీద పెట్టేసి సైడ్స్కి మాత్రమే కట్ చేస్తున్నాను, మిడిల్లో కట్ చేయొద్దు. మిడిల్లో కట్ చేస్తే నెక్ పర్ఫెక్ట్గా రాదు, అలానే ఉండాలి. మొత్తం స్టిచ్చింగ్ అయిపోయాక మనం కట్ చేస్తాం. సైడ్స్ కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉండేలా ఉంచుకొని కట్ చేసేసుకోండి.
మళ్ళీ నీట్‌గా ఐరన్ చేసేస్తున్నాను. స్టిచ్ చేసేటప్పుడు సైడ్స్‌కి పోకుండా ఇలా ఐరన్ చేసేసుకుంటే పర్ఫెక్ట్‌గా ఉంటుంది. నెక్స్ట్ ఈడ మనము కింది సైడు పట్టి పెట్టి కుట్టు వేస్తున్నాము. ఎక్స్ట్రా క్లాత్ ఉంచాం కదా! దాన్ని లోపలికి మలిపి ఒక కుట్టు వేసేసుకుంటున్నాను 3 సైడ్స్. ఇలా 3 సైడ్స్ వేసేసుకోవాలి. ఏదైనా కొంచెం క్లాత్ ఎక్స్ట్రా అనిపిస్తే కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకొని స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కంప్లీట్‌గా స్టిచ్ చేశాక ఏ పార్ట్‌కి అయితే మనం ఆ నెక్ ఫ్రంట్ వేస్తామో ఆ పీస్ తీసుకొని మిడిల్లో ఒక స్టిచ్ వేసుకోండి. దొడ్డు కుట్టేసుకోండి మిడిల్లో. మనం నెక్ కుట్టేటప్పుడు క్రాస్ అటు ఇటు పోకుండా పర్ఫెక్ట్ మిడిల్లో వచ్చేలాగా వేసుకుంటున్నాం. ఇలా ఒక స్టిచ్ వేసేసుకున్నామంటే క్లాత్ జరగదు. ఇలా వేసేసాక ఇలా నెక్ ఫస్ట్ కట్ చేసిన నెక్కు డబల్ ఫోల్డ్ చేసి మిడిల్లో ఒక కట్ పెట్టేసుకుంటున్నాను. సేమ్ అలానే బాడీ పీస్ కూడా అలానే ఒక చిన్న కట్ పెట్టేసుకోండి. అంటే అది మిడిల్ అని మనకు పర్ఫెక్ట్‌గా తెలుస్తుంది. రెండు జాయిన్ చేస్తున్నాను. మిడిల్లో జాయిన్ చేసేసుకొని ఇలా వేసుకొని మనం నెక్ వైట్ కలర్ క్లాత్ ఉంది కదా, పేపర్, క్యాన్వాస్ పేపర్, సేమ్ దాని డిజైన్ తోటి స్టిచ్ వేయాలి. చివరికి వేయాలి. దాని క్లాత్‌ని పట్టకండి. అక్కడ క్యాన్వాస్‌ని పట్టకుండా నీట్‌గా చివరికి మాత్రమే వేసుకోండి. యాస్టీస్ నేను చూపించినట్టు టర్న్ చేసుకోండి. మంచి షేప్ వచ్చేలాగా. ఇలానే మొత్తం ప్రాసెస్ అంతా రిపీట్ చేయాలి. మంచిగా రౌండ్‌గా వచ్చేలాగా ఇట్లా టెన్షన్ లాట్టుకుంటూ వేసుకోవాలి. సేమ్ యాస్టీస్ కొంచెం చివర్లోనే వచ్చేలాగా వేసుకోండి. మొత్తం అలానే కంప్లీట్‌గా వేసేసుకోండి. నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా సేమ్ అలానే వేస్తున్నాను. ఇక్కడ ఫోల్డింగ్ రాకుండా నీట్‌గా వేయండి. క్లాత్ అస్సలే గుంజొద్దు. పర్ఫెక్ట్‌గా రాదు. లూజ్ వదిలేసుకుంటూనే స్టిచ్ వేయండి. ఇంకా పైన సైడ్ మనకు కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉన్నా కానీ షోల్డర్స్ ఎక్కించేటప్పుడు వెళ్ళిపోతుంది. చూడండి, ఇట్లా వీస్ అన్నీ పర్ఫెక్ట్‌గా వచ్చేలాగా స్టిచ్ వేసేసుకోవాలి. ఓకే. నెక్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయింది ఇక్కడ. వన్ స్టిచ్ వేసాం కదా! నెక్స్ట్ ఇప్పుడు మనము మిడిల్‌లో ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఎక్కడ కూడా ఫోల్డింగ్ అట్లా బుగ్గలు ఏం రాకుండా నీట్‌గా సాఫ్ వచ్చింది. నెక్స్ట్ ఈ మిడిల్‌లో ఉన్న క్లాత్ అంతా మనం కట్ చేసేసుకోవాలి సేమ్. ఫస్ట్ అయితే మనం నార్మల్‌గా కట్ చేస్తున్నాను. రౌండ్‌గా అట్లా తీస్తున్నాను.
నెక్స్ట్ ఈ క్లాత్ అంతా కట్ చేశాక ఇప్పుడు కరెక్ట్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. నెక్ ఎలా అయితే మనం మార్క్ వేసాం సేమ్ అలానే కొంచెం మనం కుట్టు చివరికి వేసాం కదా, దానికి కొంచెం క్లాత్ ఉంచుకొని కట్ చేసేసుకోండి. దగ్గరికి కట్ చేయకండి, కొంచెం అంత క్లాత్ ఉంచుకొని కట్ చేసుకోండి నీట్గా. టూ సైడ్స్ అలానే నీట్గా కట్ చేసేసుకోండి. క్లాత్ ఉంటే మనం రివర్స్ టర్న్ చేసినప్పుడైనా కానీ కుట్లు బయటకు రాకుండా ఊసిపోకుండా నీట్గా ఉంటుంది. ఇలా వేసుకొని కట్ చేసేసుకోండి. ఇప్పుడు మనం నెక్ చుట్టూ మొత్తం అన్ని కట్స్ పెట్టేయాలి. టర్న్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా షేప్ వస్తుంది. ఇట్లా మొత్తం కట్స్ పెట్టేసుకొని టూ సైడ్స్ నీట్గా పెట్టేసుకొని ఇప్పుడు మనం ఈ నెక్ని రివర్స్ చేయాలి. ఇట్లా చేతితో మంచిగా అవి రౌండ్ వచ్చేలాగా అనుకుంటూ బ్యాక్ సైడ్ టర్న్ చేయాలి. ఇలా మనం దీన్ని సూదితోటి కూడా సాఫ్ అనుకుంటూ టర్న్ చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా నీట్గా బ్యాక్ సైడ్ పెట్టుకోండి, బ్యాక్ సైడ్ టర్న్ చేసేసుకోండి. చూడండి నెక్ షేప్ ఎలా వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు దీనికి మనం చివర్లో ఒక స్టిచ్ వేసేసుకోవాలి. మంచిగా నీట్గా రౌండ్గా వచ్చేలాగా వేయండి. ఎక్కడ కూడా ఇట్లా ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా వేసుకోండి. యాజ్ it is మనం నెక్ ఎలా అయితే కట్ చేసామో సేమ్ అలానే వచ్చింది. అంతేనండి, సింపుల్గా స్టిచ్ చేయొచ్చు ఎవరైనా కానీ. ఇలా చివర్లో నీట్గా మొత్తం నెక్ అంతా వేసేసుకోవాలి. ఇక్కడ మనకు టర్న్ చేసేటప్పుడు కరెక్ట్గా చూసుకోండి, వీస్ అన్నీ కరెక్ట్ వచ్చేలాగా, వీలాగా ఉన్నాయి కదా అవన్నీ కరెక్ట్ వచ్చేలాగా చూసుకొని వేసుకోండి స్టిచ్. ఇలా కంప్లీట్ నెక్ వేసుకోండి. ఈ పార్ట్ మనకు మెయిన్, ఇక్కడనే షేప్ పర్ఫెక్ట్గా వచ్చిందంటే నెక్ సెట్ అయినట్టే. ఏదైనా ఎక్స్ట్రా క్లాత్ లోపల ఉంటే బయటకు అనుకుంటూ నీట్గా వేసేసుకోండి. ఇక్కడ రౌండ్ మాత్రం కరెక్ట్గా వచ్చేలాగా టర్న్ చేయండి. కొంచెం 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 క్లాత్ పట్టుకుంటూ స్టిచ్ చేసేసుకోవాలి. కంప్లీట్గా స్పీడ్గా చేస్తే అది పర్ఫెక్ట్గా సెట్ కాదు. కొంచెం కొంచెం చూసుకుంటూ నీట్గా వేసేసుకోండి.
ఇలా కంప్లీట్గా స్టిచ్ చేశాక చూడండి నెక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. నెక్స్ట్ ఈ నెక్కు పైపింగ్ చేయకుండా డైరెక్ట్ స్టిచ్ వేసేస్తాను. ఇప్పుడు మనం ఫస్ట్ వేసినది దొడ్డు కుట్టు అనేది ఇప్పేస్తున్నాను. తీసేసి మన అస్తర్ ఉన్నది కదా, అస్తర్కు ఈ నెక్ డైరెక్ట్ స్టిచ్ వేసేస్తున్నాను. మనం పైపింగ్ చేయాల్సిన అవసరం ఉండదు, దీనికి అటాచ్ అయి ఉంటుంది. ఇలా ఒక స్టిచ్ మొత్తాన్ని వేసేసుకుంటున్నాను. పైన క్లాత్ అనేది దాని కింద పడకుండా నీట్గా వేసేసుకోండి. మళ్ళీ దీనికి మనము పైపింగ్ చేయాల్సిన అవసరం ఉండదు, మంచిగా స్టిఫ్గా ఉంటుంది. కుట్టు కూడా మీది దానికి కనిపించదు, లోపల అస్తరికే ఉంటుంది. చూడండి ఇలా నెక్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉంది ఈ వీడియో? నెక్ ఎలా వచ్చింది? పర్ఫెక్ట్గా వచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.